గోవర్ధన్ రెడ్డి గారు, మీరు ఏదో అన్నారు, మన స నేను వంటింటికే పరిమితమని. మన సర్వేపల్లి నియోజకవర్గ మహిళలు అంటే అంత చులకన మీకు? మేము వంటింట్లో వంటలు చేయగలము, మరి మిమ్మల్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టగలము. జాగ్రత్త సర్వేపల్లి నియోజక ప్రజలకు. నేను మామయ్య కోసం మనుబోలు ప్ర పంచాయతీ మొత్తం ప్రచారం చేశాను. నాకు ఇక్కడ ప్రాబ్లమ్స్ కనిపించాయి. ముఖ్యంగా డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. మామయ్య మినిస్టర్గా ఉన్నప్పుడు ఆరు కోట్లతో under ground drainage system sanction చేశాము. ఎలక్షన్ కోడ్ రావటంతో అది ఆగిపోయింది. ఇప్పుడు మనం అధికారంలోకి రాగానే ఈ పని మొదలు పెడతాము. ఆల్సో ఇక్కడ చాలా మందికి ఉండడానికి ఇల్లు లేవు. మేము అధికారంలోకి రాగానే ఇండ్లు కట్టిస్తాము. ఇంటి స్థలాలు లేని వారికి స్థలం ఇప్పించే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ చాలా చెక్ చెక్ డ్యామ్స్ అవసరం ఉంది. అవి నోట్ చేసుకున్నాము. అవి నోట్ చేసుకొని నేను మామయ్య గారితో డిస్కస్ చేశాను. అధికారంలోకి రాగానే అవి కట్టిస్తాము. పడమట తూర్పు డొంకలు రిపేర్ చేస్తాము. రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది పొలాల్లో పోయి పనులు చేసుకోవడానికి. మనుబోలు చెరువుకి అట్టడి కట్టిస్తాం. కాల్వ సైడ్స్కి సిమెంట్ లైనింగ్ చేస్తాం. గుడి సంఘం గిరిజన కాలనీలో అంగన్వాడీ స్కూల్ కట్టిస్తాము. ముప్పై మంది పైన పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు మనోబోలుకు పోయి చదువుకునే పరిస్థితి ఉంది. దానికి తప్పక స్కూల్ కట్టిస్తాము. అంబేద్కర్ నగర్లో స్కూల్ బిల్డింగ్ కూలిపోయే స్టేట్లో ఉంది. దాని ప్లేస్లో మేము కమ్యూనిటీ హాల్ కట్టిస్తాము. అరుంధతి వాడలో వాటర్ ట్యాంక్ నిర్మిస్తాము. మనోబోల్లోని కేఆర్పురం అంబేద్కర్ నగర్లో శ్మశానాలు కట్టిస్తాము. మనుబోలు పంచాయతీ నందు సెంట్రల్ లైటింగ్ నిర్మిస్తాము. మనుబోలు పంచాయతీలో మామయ్య చేసిన అభివృద్ధి కనిపిస్తుంది, కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి చేసిన అభివృద్ధి మనం మురికి కాలువలో చూస్తే మనకు అర్థమవుతుంది. పొత్తులతో ఇది అసలు ఐక ఐకమత్యంగా రాజకీయం చేయడం అంటే ఇదే. చాలా సంతోషంగా ఉంది. ఒక పండగ వాతావరణం ఉంది. మేము చాలా సంతోషంగా ఇది ఎంజాయ్ చేసుకుంటా ప్రతి ఒక్కరితో ప్రేమగా బలంగా ముందరికి సాగుతున్నాం. సో ఇది చాలా మంచి డిసిషన్ తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అట్లే చాలా కాన్ఫిడెన్స్తో ముందరికి వెళ్తున్నాం. ఎందుకంటే ఇది ఒక పార్టీ బలం కాదు, మూడు పార్టీలు ఐకమత్యంగా పోరాడుతున్న యుద్ధం ఇది. మాకు చాలా సంతోషంగా ఉంది అండ్ మాకు తప్పకుండా కాన్ఫిడెన్స్ ఉంది మేమే ప్రభుత్వం ఫామ్ చేస్తామని అండ్ ప్రజల సమస్యలు కూడా తీరుస్తామనే పాజిటివ్ థాట్ ప్రాసెస్లో ఉన్నాం. నేను మనుబోల్లో వీధి వీధి తిరిగాను, గడప గడప దొక్కాను, నాకు కరెంట్ ఇష్యూస్ చూశాను. ఆ ఇష్యూస్ జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. The main issue ఏంటంటే డ్రైనేజ్ ఇష్యూ. డ్రైనేజ్ ఎట్లా చేశారంటే వైసీపీ గవర్నమెంట్ డైరెక్ట్గా గిరిజనులు వాళ్ళు ఎక్కువ మాట్లాడి రెబెల్ చేయని గిరిజన ఇండ్లలోకి డైవర్ట్ చేశారు కాలువ. వాళ్ళు అక్కడే అన్నం తినాలి, అక్కడే మురికి కాలువ పోతుంది వాళ్ళ ఇంట్లో. ఈ సమస్య ఈ సమస్య వల్ల డ్రైన్స్ క్లాగ్ అయిపోయాయి అండ్ ప్లాస్టిక్ వేసేసారు, ఫుడ్ పార్టికల్స్ డ్రైన్లో ఉన్నాయి, అవుట్లెట్ లేదు. అవుట్లెట్ లేని వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉంది, దోమలు వస్తున్నాయి, అనారోగ్యాలు. సో ఈ issues the main drain drainage సమస్య కనిపిస్తుంది. దానికి మించి ఇంటి సమస్యలు, ఇండ్లల్లో ఒక ఇంట్లో నాలుగైదు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉన్నారు. అది ఆ సమస్య చాలా బాధాకరమైన విషయం. ఫస్ట్ మనము స్థలాలు ఇప్పించే స్థలాలు ఇప్పించేసి సహాయం చేసే వాళ్లకు ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటున్నాం. అండ్ ఆల్సో లైటింగ్ ఇష్యూస్ ఉన్నాయండి. లైటింగ్ ప్రజలు నడిచే దారిలో రాత్రిపూట చాలా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు కానీ మరి పెద్దలు కానీ. సో ఈ లైటింగ్ వేస్తేనే ఆ ఓపెన్ డ్రైన్స్లో జనాలు పడరు కింద. అండ్ అందుకే under ground drainage problem solve చేద్దాం అనుకుంటున్నాం.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.